సిల్క్ అయితే చూపిస్తానండి శారీ. ఇది కూడా వర్క్ శారీ అండి.
ఓహో!
దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయండి. మీకు ఓన్లీ సింగిల్ డిజైన్ అయితే చూపిస్తానండి. దీంట్లో లెహరియా డిజైన్ లాగా మనకి వర్క్ అయితే వచ్చేసిందండి. శారీ చాలా సూపర్ అండి.
వాహ్!
మనకి ఇలా వచ్చేసి దీనిపైన ప్రింట్ అండ్ స్టోన్స్ వర్క్ కూడా వచ్చేసిందండి.
అచ్చా!
పళ్ళు పాట్ అండి. ఇది మనకి నడుస్తున్న ట్రెండీ ఐటమ్ అండి.
మొత్తం స్టోన్స్‌తో నిండిపోయింది చూడండి.
స్టోన్స్ తో వచ్చేసింది.
అట్లా కింద కట్ వర్క్ ఫ్యాన్సీ లేస్ చూడండి.
దీంట్లో ఇదే డిజైన్ కాకుండా డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయండి. మీకు శాంపుల్ కి ఒక సింగిల్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. జంగల్ థీమ్ శారీ అయితే ఉందండి.
జంగల్ మొత్తం జంగల్ డిజైన్ ఉంది.
జంగల్ థీమ్, ఎస్, మొత్తం కంప్లీట్ గా దీంట్లో డీర్స్, ఎలిఫెంట్స్, టైగర్స్, లయన్స్ అన్ని కనిపించేస్తున్నాయండి. వచ్చేసి 8 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. దీంట్లో 2D shade లాగా అయితే మనకి colours match వచ్చేసిందండి.
2D shade కింద మొత్తం పికాక్ డిజైన్లో వచ్చింది.
ఎస్, కంప్లీట్ గా శారీ అయితే వండర్ఫుల్ అండి.
బాగుంది. Heavy item.
Yes, heavy item అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వీవింగ్ తో వచ్చేసిందండి, రిచ్ పళ్ళు.
ఓకే.
ఇది మనకి చిన్న చిన్న బూటా పికాక్స్ డిజైన్ అయితే వచ్చేసింది.
So hi friends, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి కచ్చి టెక్స్టైల్కి. కచ్చి టెక్స్టైల్ అంటే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ ఉంది. సో ఇక్కడ అయితే చాలా చాలా రకాలు ఉంటాయి మీకు. డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ క్యాటలాగ్ ఐటమ్ చాలా వరకు ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ ఉంది. మ్యారేజ్ సీజన్ కోసం కూడా ఇలాంటి చాలా రకాలు చూడబోతున్నాం వీడియోలో. సో మీరు విజిట్ చేయండి షాప్కి. విజిట్ చేస్తే, ఎందుకంటే బిగ్గెస్ట్ అన్ని వీడియోలు చూడలేము. మీరు వస్తే విజిట్ చేస్తే చాలా రకాలు చూడడానికి వస్తుంది. సో డీటెయిల్లీ ఒకసారి మేడం కూడా చేద్దాం madam. Okay, hi ma'am.
Hi అండి, hi viewers, welcome to Kachi Textiles అండి. మన షాప్ లొకేషన్ వచ్చేసి మదీనా నియర్ ఉంటుంది, signal near, first and second floor Rikabganj లో అయితే ఉంటుందండి మన షాప్. మన షాప్ ని తప్పకుండా విజిట్ చేయండి. మనది కంప్లీట్ గా హోల్సేల్ అండి. ఏదైనా సెట్ వైజ్ లోనే తీసుకోవాలండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి బాందీ క్రష్ అండి.
అచ్చా,
చాలా సూపర్ గా ఉంది శారీ. ఇప్పుడు మనకి మ్యారేజెస్ సీజన్ కాబట్టి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలాంటి పెట్టుబడికైనా సేల్ చేసే వాళ్ళకి తీసుకెళ్లి సేల్ చేసుకున్నా కూడా సూపర్ గా ఉంటుందండి.
అవును అవును, బాగుంటుంది.
వావ్, శారీ కాంబినేషన్ అయితే సూపర్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ వచ్చేసింది శారీ. ఇది పళ్ళు అండి. మనకి మెజెంటా వైన్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా సేమ్ అండి, కాంట్రాస్ట్ లోనే ఉంటుంది. చిన్న బాందీ ప్రింట్ అయితే వస్తుంది.
అచ్చా, కట్ బార్డర్ మిర్రర్ డిజైన్ అది, ప్లాస్టిక్ మిర్రర్.
మనకి కట్ బార్డర్ కూడా ఉంటుందండి పళ్ళులో. దీంట్లో మీరు ఎస్ ప్లాస్టిక్ మిరర్స్ అండి ఇవి, మనకి రియల్ మిరర్స్ కాదు.
ఓకే
గుచ్చుకుంటే టెన్షన్ కూడా ఉండదు. చాలా సూపర్ గా ఉంది శారీ అయితే. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఉంది. కలర్స్ మ్యాచింగ్ చూసేద్దాం.
ఓకే,
బాడీ సేమ్ కలర్ ఉంటుంది, ఓన్లీ బార్డర్స్ మాత్రమే చేంజ్ అవుతాయండి.
అచ్చా,
బార్డర్ కలర్, పళ్ళు, బ్లౌజ్.
రైట్.
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 360 మాత్రమేనండి.
జస్ట్ 360 రూపాయలు, 360.
Yes, 360. Welcome to Kachi Textiles అండి. మన షాప్ వచ్చేసి హోల్సేల్ కంప్లీట్ గా అండి. ఇప్పుడు వీడియోలో మనకి బాందీ శారీ అయితే చూపిస్తున్నానండి.
అచ్చా,
నెక్స్ట్ వీడియోలో ఇదైతే బాందీ అండి.
అచ్చా,
చాలా సూపర్గా ఉంది. బాందిని ఎప్పుడైనా ట్రెండింగ్ మోడలేనండి. క్లాత్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మంగళగిరి టైప్ లో ఉంటుంది. ఇది మొత్తం బాందీ ప్రింట్. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ లో అయితే ఉంటుందండి.
రైట్. చూడండి, ఇది బ్లౌజ్.
పళ్ళు అండ్ బ్లౌజ్. ఎస్, మనకి కడ్డీ బార్డర్ అయితే ఉంటుందండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి.
ఓకే,
ఇది బ్లౌజ్ పార్ట్ అండి, కాంట్రాస్ట్ లో ఉంది. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఉంది. కలర్స్ మ్యాచింగ్ చూసేద్దాం.
చూడండి,
శారీస్ అయితే నిజంగా చాలా సూపర్గా ఉంటాయండి, లైట్ వెయిట్గా ఉంటాయి, రీజనబుల్ ప్రైజెస్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 మాత్రమేనండి, 350 రూపీస్.
జస్ట్ 350 రూపీస్, 350 రూపాయలు కేవలం చూడండి.
ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి ఇలా తీసుకున్నా కూడా సూపర్గా ఉంటుందండి. పెట్టుబడికి కూడా మళ్ళీ సేల్ చేసే వాళ్ళకి కూడా రీజనబుల్ ప్రైజెస్తో అయితే మన దగ్గర సెట్ ప్రైస్లో సూపర్గా ఉంటుందండి quality.
Okay right.
Next variety వచ్చేసి అండి బాందీ. మొత్తం కంప్లీట్ గా మనకి బాందీ శారీస్ లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయండి శారీస్.
అచ్చా,
డిజైన్స్ కూడా మనకి మీకు ఇందాక కూడా 2 డిజైన్స్ అయితే చూపెట్టాను. ఇది కూడా బాందీ డిజైనే, బట్ డిజైన్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి.
అవును, డిఫరెంట్ ఉంది. కలంకారీ బార్డర్ వస్తుంది.
ఎస్, కలంకారీ అంటే ఎలిఫెంట్ పికాక్స్ వచ్చేసాయండి శారీలో, సూపర్ గా ఉంది. బార్డర్ వచ్చేసి మనకి సిల్వర్ వీవింగ్ తో వచ్చింది.
అచ్చా,
మనకి పైన బార్డర్ వచ్చేసి స్మాల్ గా వచ్చేసిందండి వీవింగ్, జకాట్ వీవింగ్ తో. బాందీ డిజైన్ అయితే సూపర్ గా ఉంది. దీంట్లో వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా డిజైన్ వచ్చేసిందండి, ప్లస్ డిజైన్ చాలా సూపర్ గా ఉంది.
రైట్.
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఉందండి, కలర్స్ మ్యాచ్ చూసేద్దాం. మన షాప్ లో ఎక్కువైతే సెట్ వైజ్ లోనే ఉంటుందండి, కంపల్సరీగా విజిట్ చేయండి మన షాప్ ని. హోల్సేల్ ప్రైస్ లో శారీస్ చాలా బాగుంటాయండి. దీంట్లో కూడా వచ్చేసి మనకి 8 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి.
అచ్చా, 8 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి.
ఎస్, దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 370 మాత్రమేనండి.
కేవలం 370లో, 370 రూపాయల్లో మీకు మంచిగా ఉంది చూడండి.
ఎస్,
బాగుంది డిజైన్,
చాలా సూపర్గా ఉంది. 370లో తక్కువ రేట్తో ఐటమ్స్ చాలా సూపర్గా ఉంది. ఇలా మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండి జార్జెట్. వావ్, సూపర్ అండి. మనకి దీంట్లో వచ్చేసి మనకి విస్కోస్ అండి, చాలా బాగుంది.
విస్కోస్ బార్డర్,
ఎస్, విస్కోస్ జెరీ నిజంగా అండి లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్ అండి, చాలా సూపర్ శారీ. ఇది వచ్చేసి మనకి ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది శారీ పైన, ఫ్లవర్స్. పళ్ళు వచ్చేసి మనకి డిజైన్ జిగ్జాగ్ డిజైన్ లో వచ్చేసిందండి, Zigzag.
zigzag design.
Yes, ikat లాగా కూడా కనిపించేస్తుందండి పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
అచ్చా,
బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సెల్ఫ్ లా కనిపించినా కూడా మనకి కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తుంది అండి పళ్ళు కూడా, పళ్ళు అండ్ బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ చూసేద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి 375 అండి.
375లో.
ఎస్, 375లో ఎంత మంచి ఐటమ్ అండి. మనకి సేల్ చేసే వాళ్ళకైతే చాలా సూపర్గా ఉంటుంది. తీసుకెళ్ళి మనకి మంచి ప్రాఫిట్తో అయితే సేల్ చేసుకోవచ్చు అండి. 375లోనే ఇంత మంచి ఐటమ్ మనకి దొరికిపోతుందండి.
చాలా బాగుంది.
వీడియోలో వచ్చేసి మీకైతే జార్జెట్ అండి, సేమ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తున్నాను. దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి లేస్ వచ్చేసిందండి, చాలా బాగుంది కదండి శారీ లేస్ అయితే. ఇది కంప్లీట్ గా మనకి చిన్న ఫ్లవర్స్ తో అయితే డిజైన్ వచ్చేసిందండి. బాటిక్ ప్రింట్ కూడా ఉంది బార్డర్ లో. శారీ నిజంగా వండర్ఫుల్ అండి. చిన్న చిన్న అకేషన్స్ కి ఇలాంటివి శారీస్ వేర్ చేసుకున్నా కూడా సూపర్ గా ఉంటుంది.
అవునవును, బార్డర్ లేస్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ అనేది చాలా సూపర్ అండి.
ఓకే,
దీంట్లో పళ్ళు వచ్చేసి మనకి డిఫరెంట్ గా ఉందండి, అండ్ లీఫ్ అండ్ ఫ్లవర్స్ లాగా వచ్చేసింది. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి బనారస్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ లో అయితే వచ్చేసింది.
రైట్,
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి. కలర్స్ మ్యాచింగ్ చూసేద్దాం. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 380 అండి.
380.
ఎస్, కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, పేస్టల్ కలర్స్.
ఓకే,
శారీ లైట్ వెయిట్ గా చాలా సూపర్ గా ఉందండి.
బాగుంది.
దీంట్లో వచ్చేసి మనకి 6 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి.
ప్రైస్ ఎంత? 380.
380 ఓన్లీ. వచ్చేసి మనకి మంగళగిరి చెక్ శారీ అయితే చూపిస్తున్నానండి.
మంగళగిరి చెక్.
ఎస్, శారీ నిజంగా చాలా లైట్ వెయిట్ సూపర్గా ఉందండి.
ఓకే,
దీనికైతే పళ్ళుకి మనకి పళ్ళు రన్నింగ్ వచ్చేస్తుంది. టజెస్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటే అదే కలర్ లో టజెస్ అయితే వస్తాయండి.
బాగుంది.
పైన వచ్చేసి స్మాల్ బార్డర్, కిందన వచ్చేసి మనకి బిగ్ బార్డర్ సైజ్ లో అయితే వచ్చేసిందండి, బిగ్ సైజ్ బార్డర్.
అచ్చా,
దీంట్లో శారీ అయితే ఇదైతే శారీ చాలా లైట్ వెయిట్ అండి. Super combination, black and red combination అయితే సూపర్ అండి. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి బనారస్ అండి, చాలా సూపర్ గా ఉంది.
Banaras sequence blouse
sequence and మనకి weaving కూడా ఉందండి బ్లౌజ్ లో. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఈ దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 మాత్రమేనండి.
450 రూపీస్.
ఎస్,
చూడండి, 450 రూపాయలు వస్తుంది.
తక్కువ ప్రైస్ లో మనకి శారీస్ అయితే చాలా డిఫరెంట్ డిజైన్ తో దొరికిపోతాయండి. మన షాప్ ని తప్పకుండా విజిట్ చేయండి. కలర్స్ అయితే నిజంగా చాలా సూపర్ ఉన్నాయండి.
చూడండి.
దీంట్లో మనకి 8 కలర్ షర్ట్ అయితే వస్తుందండి.
ఓకే,
కంప్లీట్ గా సెట్ వైజ్ లోనే తీసుకోవాలండి. ఏది తీసుకున్నా సెట్ వైజ్ లోనే తీసుకోవాలండి. ఐటమ్ వచ్చేసి అండి, ఫ్రెష్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను. శారీ అయితే చాలా సూపర్ గా ఉంది.
క్రష్ టైప్, క్రష్లో
ఫ్రెష్ అండి, ఫ్రెష్. దీంట్లో మీకు సింగిల్ సింగిల్ డిజైన్ అయితే చూపిస్తున్నానండి. డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ శాంపులే అండి. నిజంగా ఫ్యాబ్రిక్ చాలా సూపర్ గా ఉంటుంది.
మంచి ఫ్యాబ్రిక్,
దీంట్లో పళ్ళు వచ్చేసి మనకి డిజైన్ అంటే ఎంత బాగుంది చూడండి డిజైన్ అయితే పళ్ళు కంప్లీట్ గా. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ అండి. పళ్ళు ఏ కలర్ లో అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ లో వస్తుంది.
అదే కలర్.
బార్డర్ కూడా మనకి జకాట్ వీవింగ్ లోనే ఇచ్చారండి.
రైట్,
చాలా సూపర్ గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 465 మాత్రమేనండి.
465, 465 రూపాయలు కేవలం.
ఎస్, రీజనబుల్ ప్రైజెస్ తో ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంటాయండి మన దగ్గర. అందుకే షాప్ ని తప్పకుండా విజిట్ చేయండి. నేను చూపటే కలెక్షన్ కాకుండా మీరు ఇక్కడికి వచ్చి చూస్తే ఎంతైనా కలెక్షన్ చూడొచ్చండి.
అవును,
నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తానండి.
రైట్, అవును.
465లో ఇదే కాకుండా ఇంకో డిజైన్ కూడా చూపిస్తున్నానండి మీకు.
డిజైన్స్ కూడా చూడవచ్చు మీరు.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి. ఏదైనా మీకు శాంపిల్ కి 1 or 2 designs అయితే చూపిస్తానండి. మన షాప్ కి వచ్చి చూస్తే ఇంకా డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయండి. వీడియోలో వచ్చేసి మనకి సిల్క్ శారీస్ అయితే చూపిస్తానండి. లైట్ వెయిట్ సిల్క్ అండి.
సిల్క్లో, ఓకే,
ఇది వచ్చేసి మనకి జంగల్ థీమ్ శారీ అయితే ఉందండి.
జంగల్, మొత్తం జంగల్ డిజైన్ ఉంది.
జంగల్ థీమ్, ఎస్, మొత్తం కంప్లీట్ గా దీంట్లో డీర్స్, ఎలిఫెంట్స్, టైగర్స్, లయన్స్ అన్ని కనిపించేస్తున్నాయండి మనకైతే. శారీ అయితే చాలా ఎక్సలెంట్ సూపర్ డిజైన్ అండి.
మంచి బాగుంది, చాలా బాగుంది
దీంట్లో వచ్చేసి పల్లెలో చూడండి మనకి డీర్ చెప్పాను కదండి, జంగల్ థీమ్ అంటే మొత్తం.
మొత్తం. అవును,
ఎస్, మనకి బార్డర్ వచ్చేసి పైన వచ్చేసి చిన్నగా బిన్ని గ్రే బార్డర్ అయితే ఇచ్చండి. కింద వచ్చేసి వీవింగ్ అదే పెద్ద సైజ్ లో వచ్చేస్తుందండి బార్డర్.
ఓకే,
దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింట్ అయితే ఉంటుందండి, బ్లాక్. చాలా సూపర్ గా ఉంది శారీ, నిజంగా లైట్ వెయిట్ గా ఉందండి.
అచ్చా,
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే చూసేద్దాం.
బాగుంది.
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది శారీ అయితే.
దీంట్లో వచ్చేసి మనకి 8 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి.
8 piece set.
Yes, 8 colour chart. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మనకి 420 రూపీస్ మాత్రమేనండి.
420 రూపాయలు.
ఎస్,
420.
కలర్స్ మ్యాచింగ్ కూడా అద్రిపోయిందండి, చాలా సూపర్గా ఉంది. కాస్ట్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి. మీరు మన షాప్ని తప్పకుండా విజిట్ చేయండి. నేను చూపెట్టే ఐటమ్స్కి శారీసే కాకుండా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ అయితే మన షాప్లో దొరికిపోతుంది. ఇది మెష్మెల్లో క్లాత్ అండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇది వచ్చేసి కాంట్రాస్ట్ అండి. పళ్ళు పింక్ లో వచ్చేసి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటే అదే కలర్ లో వచ్చేసి. ఇది కూడా సేమ్ అండి, మనకి జంగల్ థీమే కనిపిస్తుంది శారీలో, మెష్మెల్లో క్లాత్ లో.
Kalamkari B డిజైన్. అవును.
ఎస్, అన్ని జంగల్ థీమ్స్ యానిమల్స్ ఉంటాయి.
అచ్చా.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. బార్డర్ అయితే వీవింగ్ బార్డర్ వచ్చేస్తుందండి. దీంట్లో కూడా మనకి కలర్ చార్ట్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 440 అండి.
440.
ఎస్, 440లో మనకి చూడండి ఎంత మంచి ఐటమ్ దొరికిపోతుందండి. దీంట్లో కూడా మనకి 8 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి.
ఓకే,
తక్కువ ప్రైస్ లో నిజంగా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి.
మంచిగా ఉంది, చాలా బాగుంది.
మన షాప్ ని తప్పకుండా విజిట్ చేయండి. మీకు సేల్ కైనా పెట్టుబడికైనా చాలా ఐటమ్స్ అయితే దొరికిపోతాయండి.
రైట్.
ఈ వీడియోలో మన శారీ వచ్చేసి అండి రీకో సిల్క్ శారీ అయితే చూపిస్తానండి.
రీకో సిల్క్. అవును.
రీకో సిల్క్ ఇప్పుడు ఎస్ ట్రెండింగ్ ఐటమ్ అండి, చాలా సూపర్ గా ఉంటుంది.
మొత్తం చీరలో జరీ లైన్స్. ఓకే.
ఇది కూడా మనకి దీంట్లో స్వాన్స్, ట్రీస్, ఫ్లవర్స్ అనేవి కన్నా ఎలివేట్ అయ్యొచ్చాయండి.
అచ్చా.
చాలా సూపర్ గా ఉంది. వావ్, పళ్ళు కూడా సూపర్ అండి. దీంట్లో పికాక్ అయితే వచ్చేసింది ప్రింట్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి లైన్ అండి, చాలా సూపర్ గా ఉంటుంది, స్పార్కల్ లైన్ లాగా చాలా.
స్పార్కల్ లైన్.
ఎస్, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అండి.
అవునండి,
పళ్ళు ఏ కలర్ లో అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్. దీంట్లో మనకి ప్రింట్ కూడా ఉందండి, Light print.
అవును. Right.
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ చూసేద్దాం. జరీ వీవింగ్ అయితే గోల్డ్ లో వచ్చేసిందండి దీనికి. శారీ నిజంగా వండర్ఫుల్ అండి. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ చూసేద్దాం.
కలర్స్
దీని కాస్ట్ వచ్చేసి సేమ్ అండి, 449 అండి.
ఇది కూడా 440లో ఆఫర్.
ఓన్లీ సింగిల్ డిజైన్స్. ఎస్, తక్కువ ప్రైస్ లో ఐటమ్ నిజంగా చాలా బాగుందండి.
ఇది తక్కువ ప్రైస్లో ఉంది చాలా.
దీంట్లో డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ సింగిల్ డిజైన్ అండి. దీంట్లో వీవింగ్ శారీ అండి, జకాట్ వీవింగ్ అయితే ఉంటుంది శారీలో. దీంట్లో కూడా వచ్చేసి మనకి లీఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. లీఫ్ అండ్ డిజైన్ డిఫరెంట్ గా ఉందండి నిజంగా. ఫ్లవర్ అండ్ మ్యాంగోస్ టైప్ లాగా డిజైన్ అయితే వచ్చేసింది.
ఓ,
పళ్ళు కూడా సూపర్ అండి, కాంట్రాస్ట్ లో వచ్చేసింది.
మంచిగా ఉంది.
దీంట్లో బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ లో ఉంటుందండి, కాంట్రాస్ట్ బార్డర్ అయితే వీవింగ్ తో వచ్చేసింది. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ చూసేద్దాం.
ఫ్యాబ్రిక్ స్మూత్ బాగుంది చూడండి.
స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, చాలా సూపర్ గా ఉంది. లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అయితే 8 కలర్స్ మ్యాచింగ్ వచ్చేస్తుందండి. ఇది కూడా సింగిల్ సెట్ అండి. మీరు ఎన్ని సెట్స్ అయినా తీసుకొని సేల్ చేసుకోవచ్చు అండి.
అచ్చా
సింగిల్ డిజైన్ ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు.
అచ్చా అచ్చా.
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ మనకి 510 మాత్రమేనండి, 510 రూపాయలు మాత్రమే.
జస్ట్ 510 రూపీస్. ఓకే.
శారీ అయితే చాలా ఉంది, లైట్ వెయిట్, పార్టీ వేర్ కూడా మనకి ఇలాంటి శారీస్ వేర్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మీకు శారీ అయితే స్ట్రైప్ శారీ చూపిస్తున్నానండి.
Right.
దీంట్లో డిజైన్ డిఫరెంట్ గా వచ్చేసిందండి మనకి జెరీ స్ట్రైప్ తో, చాలా సూపర్ అండి.
Strip saris. అవును.
ఫ్లోరల్ ప్రింట్ అక్కడక్కడ మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఓకే.
జెల్ మొత్తం బార్డర్ పైన అయితే మనకి ఫ్లవర్ డిజైన్ అండ్ వీవింగ్ కూడా వచ్చేసిందండి. మనకి ఫ్లవర్స్ అక్కడక్కడ వచ్చేసి శారీ అయితే డిఫరెంట్ గా ఉందండి డిజైన్ అయితే.
చాలా బాగుంది హైలైట్, చాలా డిఫరెంట్.
ఎస్, పళ్ళు పైన కూడా మనకి టూ సైడ్ అయితే వచ్చేసిందండి మనకి ఫ్లవర్ ప్రింట్.
ఓకే,
దీంట్లో బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, కాంట్రాస్ట్ లో ఉంటుంది.
రైట్.
బార్డర్ ఏ కలర్ అయితే మనకి పళ్ళు సెల్ఫ్ అయినా కూడా మనకి బ్లౌజ్ అనేది డిఫరెంట్ గా కాంట్రాస్ట్ లో ఇచ్చాడు కాబట్టి శారీ నిజంగా వండర్ఫుల్ అండి. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 520 మాత్రమేనండి.
520 కేవలం.
ఎస్,
రీసేల్ వాళ్ళు తీసుకెళ్ళి ఈజీ 800 దగ్గర అమ్ముకోవచ్చు.
మంచిగా సేల్ చేసుకోవచ్చు అండి. తక్కువ అంటే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి సేల్స్ మంచిగా చేసుకోవచ్చు అండి.
చాలా మంచిగా ఉంది.
ఫ్యాబ్రిక్స్ మంచి ప్రైస్ లో అయితే సేల్ చేసుకోవచ్చు.
రైట్,
వీడియోలో వచ్చేసి శారీ అయితే సూపర్ అండి. ఫ్యాన్సీ డిజైనర్ శారీ అండి. మనకి చిన్న చిన్న అకేషన్స్ కూడా వేర్ చేసుకునేలాగా ఉందండి.
చేసుకోవచ్చు. అవును, చాలా బాగుంది.
సూపర్ అండి నిజంగా. డిజిటల్ ప్రింట్ తో అయితే శారీ వచ్చేసింది. పికాక్ బార్డర్ అండ్ ఫ్లవర్ తో ఎలివేట్ అయ్యి వచ్చేసిందండి. ఇది పికాక్స్ డిజైన్ అయితే ఉంటుంది. మనకి టూ సైడ్ పళ్ళు నుంచి మనకి బార్డర్ వరకు అయితే పికాక్ డిజైన్ అయితే ఉంటుంది.
ఓకే,
వీవింగ్ కూడా ఉంటుందండి. దీంట్లో బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే సెల్ఫ్ ఉన్నా కూడా మనకి పికాక్స్ డిజైన్ అయితే ప్రింట్ వచ్చేసిందండి.
అచ్చా, సెల్ఫ్ పికాక్ డిజైన్ కూడా వచ్చింది. ఓకే,
దీంట్లో మనకి కలర్ మ్యాచింగ్ చూసేద్దాం. కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి 8 కలర్ చార్ట్ అయితే ఉంటుందండి. దీంట్లో 2D shade లాగా అయితే మనకి colours match వచ్చేసిందండి.
2D shade కింద మొత్తం పికాక్ డిజైన్లో వచ్చింది, బాగుంది.
ఎస్, కంప్లీట్ గా నిజంగానే ఫ్యాబ్రిక్స్ చాలా సూపర్ గా ఉంటాయి. సేల్ చేసే వాళ్ళకైనా పెట్టుబడికైనా మన షాప్ ని తప్పకుండా విజిట్ చేయండి.
అవును, మొత్తం ఇది కాపీ లాగా కాదు, ప్యూర్ కలెక్షన్ ఉంది.
కలెక్షన్ అయితే సూపర్ గా ఉంటుంది. మనకి హెవీ రేట్స్ కూడా తక్కువ రేట్ లో దొరుకుతాయండి మన షాప్ లో.
అవును.
ఇలా మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ దొరుకుతాయండి.
రైట్, ప్రైస్ ఎంత చెప్పారు మేడం?
535,
దీని కాస్ట్ వచ్చి 535 ఉంది.
535. ఎస్, ఇప్పుడు మన వీడియోలో వచ్చేసి మీకు జార్జెట్ శారీ అయితే చూపిస్తున్నానండి. ఇది అయితే నిజంగా వండర్ఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి.
జార్జెట్ సారీ.
డిజైనర్ శారీ చాలా సూపర్ అండి.
వా,
మనకి ఇలా వచ్చేసి దీనిపైన ప్రింట్ అండ్ స్టోన్స్ వర్క్ కూడా వచ్చేసిందండి.
అచ్చా,
పళ్ళు పాట్ అండి ఇది. మనకి ఫ్లవర్ అండ్ డాల్స్
మొత్తం సిరోస్కి స్టోన్స్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
రైట్,
చాలా చిన్న చిన్న ప్రింట్ తో అయితే వచ్చేసింది. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి. బార్డర్ పైన వచ్చేసి మనకి చిన్నగా స్టోన్స్ అండ్ ఇలా వచ్చేస్తాయండి. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 635 మాత్రమేనండి.
635లో.
ఎస్, మార్కెట్ లో చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. చాలా సూపర్ గా ఉంటుంది.
రైట్,
రన్నింగ్ మోడల్ అండి ఇది. ఈ వీడియో వచ్చేసి మీకు వర్క్ శారీస్ కూడా చూపిస్తున్నాను. వర్క్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయండి మన షాప్ లో.
మ్యారేజ్ సీజన్ ఫ్యాన్సీ రేట్.
ప్రింటెడ్ నుంచి మనకి వర్క్ శారీస్ అండ్ పట్టు ఫ్యాన్సీ వెరైటీస్ కూడా దొరుకుతాయండి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఇప్పుడైతే వర్క్ శారీ బాగా నడుస్తున్న ట్రెండీ ఐటమ్ అండి.
మొత్తం స్టోన్స్తో నిండిపోయింది చూడండి.
స్టోన్స్ తో వచ్చేసింది.
అట్లా కింద కట్ వర్క్ ఫ్యాన్సీ లేస్ బాగుంది.
కంప్లీట్గా కట్ వర్క్ పళ్ళు వచ్చేసి దీంట్లో స్టోన్స్ కూడా వచ్చాయండి మనకి.
అచ్చా
బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే సెల్ఫ్ వచ్చినా కూడా మనకి డిజైన్ అయితే ఉందండి, నెక్ డిజైన్ ఇలా కంప్లీట్ గా శారీ అయితే చాలా సూపర్ గా ఉంది.
అచ్చా
ఇలాంటివి చిన్న చిన్న అకేషన్స్ కి అలా కూడా వేర్ చేసుకోవచ్చు అండి. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి. కలర్స్ మ్యాచింగ్ చూసేద్దాం.
మొత్తం ఫుల్ కలర్ చార్ట్ వస్తుంది.
ఎస్, దీని కాస్ట్ వచ్చేసి మనకి 1750 అండి.
1750లో చూడండి.
ఎస్, దీంట్లో ఇదే డిజైన్ కాకుండా డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయండి. మీకు శాంపుల్ కి ఒక సింగిల్ డిజైన్ అయితే చూపిస్తున్నానండి. ఫ్యాన్స్ లో కూడా ఉంటాయండి, వర్క్స్ కూడా ఉంటాయండి. మన షాప్ ని తప్పకుండా విజిట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1750 మాత్రమే. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి స్పేస్ సిల్క్ అయితే చూపిస్తానండి శారీ. ఇది కూడా వర్క్ శారీ అండి.
ఓహో
దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయండి. మీకు ఓన్లీ సింగిల్ డిజైన్ అయితే చూపిస్తానండి. దీంట్లో లెహరియా డిజైన్ లాగా మనకి వర్క్ అయితే వచ్చేసిందండి.
చాలా
దీంట్లో చూడండి కట్ వర్క్ అయితే సూపర్ అండి. మనకి నిజంగా మొత్తం స్టోన్స్ తో అయితే నిండిపోయిందండి.
వావ్,
మనకి శారీ నిజంగా ఎక్సలెంట్ అండి, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ.
అవునండి, చాలా ఫ్యాన్సీ ఉంది. ఓకే
దీంట్లో సేమ్ మనకి వర్క్ అయితే కంప్లీట్ గా డిజైన్ అయితే వస్తుందండి. Neck part back side ఇలా మనకి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి, టూ సైడ్ హ్యాండ్స్ కి.
okay అచ్చా
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే ఉందండి. కలర్స్ మ్యాచ్ చూసేద్దాం. మన షాప్ లో ఏదైనా సెట్ వైజ్ లోనే తీసుకోవాలండి. సింగిల్స్ అయితే అవైలబుల్ ఉండవండి. ఉంటాయి, బట్ మనకి యూనిఫామ్ లాగా అది కూడా చూపిస్తానండి. అవి 1 or 2 అలా తీసుకోవాలండి. 5 నుంచి 5 కూడా తీసుకోవచ్చు.
ఓకే, సింగిల్ ఇయర్ హోల్సేల్
ఒకటైతే ఇవ్వమండి సింగిల్ గా. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1895 మాత్రమేనండి.
కేవలం 1895.
స్పేస్ సిల్క్ అండి sari name వచ్చేసి.
Space okay,
బనారస్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి ఈ వీడియోలో.
ఫ్యాన్సీ బనారస్ అండి,
ఎస్, శారీ అయితే వండర్ఫుల్ అండి.
Heavy item.
Yes, heavy item అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వీవింగ్ తో వచ్చేసిందండి, రిచ్ పళ్ళు.
ఓకే
ఇది మనకి చిన్న చిన్న బూటా పికాక్స్ డిజైన్ అయితే వచ్చేసింది. మీకు దగ్గరగా చూపిస్తాను. మనకి బ్లౌజ్ అయితే సూపర్ అండి, కంప్లీట్ గా వీవింగ్ తో అయితే వచ్చేసింది. శారీ అయితే కంప్లీట్ డిజైన్ పికాక్ చెప్పాను కదండి, ఇలా వచ్చేస్తుందండి. మనకి బార్డర్ లో కూడా వీవింగ్ జరీ వీవింగ్ అయితే వచ్చేస్తుందండి వీవింగ్ తో.
ఓకే అవును,
దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి.
రైట్. చూడండి చూడండి కలర్స్ చాలా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే
ఇది వచ్చేసి నిజంగా చాలా ఫ్యాన్సీ ఐటమ్ అండి. మనకి సేల్ చేసుకోవడానికి అయితే బెస్ట్ అండి.
అచ్చా
పెళ్ళిళ్ళ సీజన్స్ కాబట్టి ఇలాంటి ఐటమ్స్ తీసుకెళ్లి సేల్ చేసుకున్నా వేర్ చేసుకున్నా చాలా సూపర్గా ఉంటుందండి. దీంట్లో మనకి చిన్న చూడండి ఎంత బాగుంది డిజైన్ అయితే, చిన్న చిన్న వీవింగ్ పికాక్స్ డిజైన్ అయితే వచ్చేసిందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 2675 మాత్రమేనండి.
26, అచ్చా 2675, 2675 రూపాయలు.
ఎస్, ఇంత ఫ్యాన్సీ ఐటమ్ మనకి అంత తక్కువ ధరలో వచ్చేసింది అంటే చాలా బాగుంది కదండి.
అవును.
యూనిఫామ్ శారీస్ సింగిల్ సింగిల్స్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి విస్కోస్ జార్జెట్ అండి.
ఓకే
మనకి సిల్వర్ బూటీతో డిజైన్ అయితే వచ్చేసింది శారీ పైన. పికాక్ కాంట్రాస్ట్ అండి, బోర్డర్ వీవింగ్ వచ్చేసింది. మనకి ఈ శారీ అయితే సూపర్ అండ్ లైట్ వెయిట్ గా ఉంటుంది.
పళ్ళు వచ్చేసి డాన్సింగ్ డాల్తో వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ సేమ్ పళ్ళు ఏ కలర్లో అయితే ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్లో ఉంటుంది. హ్యాండ్స్కి అయితే బార్డర్ అయితే వచ్చేసింది. ఇది సింగిల్ కలర్ అండి. మనము 5 నుంచి 10 అట్లా పర్చేసింగ్ చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1575 మాత్రమేనండి.
1575. ఓకే,
మీకు సింగిల్ అయితే ఇవ్వనండి, ఇలా 5 are 10 అలా తీసుకుంటేనే ఈ ప్రైజెస్లో వస్తాయండి.
compulsory.
దీంట్లో డిఫరెంట్ ఇంకా తక్కువ రేట్లో కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి సాఫ్ట్ అండి, చాలా సూపర్గా ఉంటుంది.
రైట్,
ఇది కూడా మనకి 1350 అండి. ఇది కూడా యూనిఫామ్ కలరే అండి.
1350. ఓకే, 1350 rupees.
Yes, 1350 సింగిల్స్.
చాలా ఉన్నాయి సింగిల్ కలర్ డిజైన్లో అట్లా.
దీంట్లో 2 కలర్స్ మ్యాచింగ్ అండి.
రైట్, చూడండి,
ఇది కూడా వన్ డిజైన్ అండి. దీంట్లో వచ్చేసి మనకి స్ట్రైప్స్ అండ్ బూటీ లాగా అయితే వచ్చేసింది డిజైన్. మనకి బార్డర్ అయితే చాలా రిచ్ గా ఉందండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది కూడా యూనిఫామ్ కలర్ అండి.
Same price.
Yes, 1350 అండి, సేమ్ ప్రైస్.
okay, చూడండి, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి బిన్నీ క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకి యూనిఫామ్ కలరేనండి. ఇది అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. మనకి బార్డర్ అయితే రిచ్ బార్డర్ వచ్చేసింది వీవింగ్. ఇది వచ్చేసి మనకి స్ట్రైప్స్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్ అండి. ఇది కూడా సేమ్ యూనిఫామ్.
రైట్, సింగిల్ కలర్ వేసండి మేడం తొందర. అదే చూడండి, అయిపోయింది. చాలా బాగుంది చూడండి, మంచిగా ఇంకా.
ఇది కూడా మీకు 5 are 10 pieces కూడా తీసుకోవచ్చు అండి. చాలా సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్స్.
రైట్ రైట్, చాలా బాగుంది చూడండి, మంచిగా ఉంది.